హాయ్ అండి, నమస్తే. Welcome back to Najareni foods. నేను మీ నజరేణి. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ బేకరీ స్టైల్లో crispy and crunchy aloo puff ఎలా తయారు చేయాలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఓవెన్ లేకపోయినా ఇంట్లోనే ఈజీగా ఈ ఆలు పఫ్స్ని తయారు చేసుకోవచ్చు. ఈ ఆలు పఫ్స్ని బేకరీ స్టైల్ రుచి వచ్చేలా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఇలా చేసి పెడితే పెద్దలు పిల్లలు అందరూ ఇష్టంగా తింటారండి. తప్పకుండా ట్రై చేయండి. మరి ఆలస్యం చేయకుండా రెసిపీని స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని 2 కప్పుల మైదా పిండిని వేసుకోవాలి. మైదా పిండిని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. అలాగే పెద్ద స్పూన్తో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒకసారి పిండిని బాగా కలుపుకోవాలండి. చూడండి, పిండిలో ఆయిల్ అనేది బాగా కలిసేంత వరకు కూడా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్దిగా పిండిని తీసుకుని ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే ముద్దలా రావాలి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ పిండిని బాగా కలుపుకోవాలి. పిండిలో నీళ్ళు అనేవి ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోస్తూ పిండిని బాగా కలుపుకోవాలి. చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలానే కలుపుకోవాలి. పిండిని మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి, పిండిని ఈ విధంగా సెమీ సాఫ్ట్గా కలుపుకున్నాం కదా. పిండి అనేది ఇలా సాఫ్ట్గా ఉండాలండి, మరీ పల్చగా ఉండకూడదు, అలా అని మరీ గట్టిగా ఉండకూడదు. ఈ విధంగా మీడియంగా ఉండాలి. ఇలా కలుపుకున్న పిండి మీద క్లాత్ని కానీ ప్లేట్ని కానీ పెట్టుకుని అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు పఫ్లో స్టఫింగ్ కోసం స్టవ్ ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 పెద్ద ఉల్లిపాయలని తీసుకుని సన్నగా తరిగి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉల్లిపాయ ముక్కల్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఇలా దోరగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పచ్చిమిర్చి తరుగును వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి మంచి అరోమా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు పచ్చి బఠానీని తీసుకుని ఉడికించి పెట్టుకోవాలి. ఇలా ఉడికించి పెట్టుకున్న పచ్చి బఠానీని వేసేసుకుందాము. అలాగే రుచికి సరిపడ్డ ఉప్పు వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, half tea spoon garam masala, 1 tea spoon కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. మసాలాలు అన్నీ కూడా ఇలా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 3 బంగాళాదుంపల్ని తీసుకుని ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించి పెట్టుకున్న బంగాళాదుంపల్ని పైన తొక్కు తీసేసుకుని ఒక్కొక్క బంగాళాదుంపని తీసుకుని ఇలా స్మాష్ చేసుకుని వేసుకోవాలి.
3 బంగాళాదుంపల్ని కూడా ఇలా స్మాష్ చేసి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. మనం వేసిన మసాలాలన్నీ కూడా ఆలు మిశ్రమానికి పట్టేలా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని 2 లేదా 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. 3 నిమిషాల తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర తరుగును చల్లుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఆలు మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొద్దిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందాము. అరగంట తరువాత పిండి మీద మూత తీసి మళ్ళీ ఒకసారి పిండిని బాగా కలుపుకోవాలండి. 1 లేదా 2 నిమిషాల పాటు పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత రౌండ్గా రోల్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నైఫ్ని తీసుకుని ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపించే విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, మీడియం సైజులో పిండిని ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత పిండి ముద్దలను ఒక్కొక్కటిగా తీసుకుని రౌండ్ బాల్లా చేసుకోవాలి. అన్నిటినీ కూడా ఇలాగే చేసుకోవాలండి. మనం తీసుకున్న 2 కప్పుల మైదా పిండికి 10 పిండి ముద్దల వరకు వచ్చేయండి. ఇప్పుడు చాపింగ్ బోర్డు మీద పొడి మైదా పిండిని చల్లుకోవాలి. ఇలా చల్లుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కో పిండి ముద్దను తీసుకుని ఇలా చేత్తో ప్రెస్ చేసుకుని చపాతీ కర్రతో రోటీకి, పరోటాకి, చపాతీకి ఎలా అయితే రౌండ్గా చేసుకుంటామో అలానే చేసుకోవాలి. వీలైనంత పల్చగా చపాతీలా చేసుకోవాలి. షేప్ అవుట్ అయినా పర్వాలేదండి, షీట్ అనేది ఈ విధంగా పల్చగా ఉండాలి. ఈ విధంగా పల్చగా చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ని తీసుకుని కొద్దిగా పొడి మైదా పిండిని చల్లుకోవాలి. ఇలా చేయడం వల్ల చపాతీ లేయర్ అనేది ప్లేట్కి అంటుకోకుండా ఉంటుందండి. నేను ఇక్కడ 3 చపాతీ లేయర్స్ని తయారు చేసుకున్నాను. ఇలా తయారు చేసుకున్న లేయర్స్ని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు బటర్ని తీసుకొని తయారు చేసి పెట్టుకున్న లేయర్స్ పైన రాయాలి. బటర్ అనేది రూమ్ టెంపరేచర్లో ఉండాలండి. ఇప్పుడు ఫస్ట్ చపాతీ లేయర్ని తీసుకుని బటర్తో షీట్ అంతా కూడా స్ప్రెడ్ చేస్తూ మంచిగా రాయాలి. షీట్ మీద బటర్ అనేది రాయడం వల్ల పఫ్స్ అనేవి ఎక్స్ట్రా క్రిస్పీగా వస్తాయండి. తర్వాత మరొక షీట్ని పెట్టుకుని మళ్ళీ బటర్ని స్ప్రెడ్ చేస్తూ అప్లై చేస్తూ మంచిగా రాయాలి. ఒకదానిపైన ఒక లేయర్ని పెట్టుకుని మంచిగా ఇలా బటర్ అంతా కూడా రాయాలండి. చూడండి, ఈ విధంగా రెండో లేయర్ పైన కూడా బటర్ రాసిన తర్వాత మూడో లేయర్ని పెట్టుకోవాలి. మూడో లేయర్ని పెట్టుకున్న తర్వాత చపాతీ కర్రతో ఒకసారి ఇలా ఒత్తుకోవాలండి. చూడండి, ఈ విధంగా చేసుకున్న తర్వాత నైఫ్ని తీసుకుని సైడ్స్కి ఉన్న 4 పక్కలా కట్ చేసుకోవాలండి. నేను వీడియోలో చూపించే విధంగా కట్ చేసుకోవాలి. ఈ షీట్ని స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ షీట్ని 4 భాగాలుగా కట్ చేసుకోవాలి. ఇలా 4 భాగాలుగా కట్ చేసుకున్న తర్వాత ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇదే విధంగా మిగిలిన అన్ని షీట్స్ని కూడా ఇలాగే తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కో షీట్ని తీసుకొని చపాతీ కర్రతో ఈక్వల్ షేప్లో చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్ని షీట్స్ని కూడా ఈక్వల్ షేప్లో చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తయారు చేసుకున్న ఆలు మసాలాని 2 స్పూన్లు స్టఫ్ చేసుకోవాలి.
ఆలు మసాలాని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ని తీసుకుని షీట్స్కి నాలుగు పక్కల వాటర్తో మంచిగా రాయాలి. ఇలా వాటర్ని రాయడం వల్ల షీట్స్ అనేవి ఓపెన్ అవ్వకుండా ఉంటాయండి. ఇప్పుడు షీట్స్కి సైడ్స్కి ఉన్న లేయర్ని తీసుకుని 2 సైడ్స్ అతికించుకోవాలి. వాటర్ సహాయంతో అతికించుకోవాలండి. మళ్ళీ ఇదే విధంగా సైడ్స్కి కూడా అతికించుకోవాలి. నేను వీడియోలో చూపించే విధంగా వాటర్ సహాయంతో అతికించుకోవాలండి. ఇప్పుడు సైడ్స్కి ఉన్న అడ్జస్ట్ని క్లోజ్ చేసుకోవాలి. మీకు కావాలంటే పఫ్స్ అన్నిటినీ కూడా ఇలా తయారు చేసుకున్న తర్వాత వీటిని ఫ్రిడ్జ్లో 2 డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కానీ మీకు పఫ్స్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు తయారు చేసుకుని తినొచ్చు. చూడండి, ఇదే విధంగా అన్ని పఫ్స్ని తయారు చేసుకుని ప్లేట్లో పెట్టుకున్నాం కదా. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. షాలో ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఆయిల్ తక్కువగానే వేసుకోవాలండి. ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉండాలి. ఇప్పుడు ఇందులో పఫ్స్ని వేసుకోవాలి. ఆయిల్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఆలూ పఫ్స్ పైనుండి వేడి ఆయిల్ని పోస్తూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేయడం వల్ల లేయర్స్ మంచిగా ఓపెన్ అయ్యి లోపలి వరకు క్రిస్పీగా ఫ్రై అవుతాయండి. ఒక సైడ్ బ్రౌన్ కలర్లోకి వచ్చి పొంగినట్టుగా వస్తాయండి. ఇప్పుడు మరొక సైడ్కి పఫ్ని తిప్పుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, పఫ్స్ అన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి, అన్ని పఫ్స్ని కూడా ఇదే విధంగా తయారు చేసుకుని ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, వేడి వేడిగా ఆలూ పఫ్స్ రెడీ అండి. ఈ ఆలు పఫ్స్లో టమాటో కెచప్ని వేసి పిల్లలకు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. తప్పకుండా ఒక్కసారి ఈ ఆలు పఫ్స్ని ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం najareni foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి.